Good morning all, welcome to Lakshyam Academy. కరీంనగర్లోని లక్ష్యం అకాడమీలో డిసెంబర్ 2వ తారీఖు నుంచి కానిస్టేబుల్ S.I. ఉద్యోగాలకు సంబంధించిన job guarantee target 6 months coaching batch ప్రారంభమైంది. ఉద్యమ చరిత్ర ఫ్యాకల్టీ గణేష్ సార్చే తెలంగాణ ఉద్యమ చరిత్ర, మహేందర్ అగర్వాల్ హైదరాబాద్ సార్చే అర్థమెటిక్ బోధించే సంస్థ లక్ష్యం అకాడమీ. గత నోటిఫికేషన్లో 100కు పైగా పోలీసు ఉద్యోగాలు సాధించిన సంస్థ లక్ష్యం అకాడమీ. ఈ 6 మంత్స్ టార్గెట్ బ్యాచ్లో 50% ఫీజు డిస్కౌంట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ఆఫర్ డిసెంబర్ 5వ తారీఖు వరకు జాయిన్ అయిన అడ్మిషన్స్కి మాత్రమే వర్తిస్తుంది. ఈ 6 మంత్స్లో daily morning ground, 10 to 5 classes, 5 to 6 exam, 8 to 11 కఠిన స్టడీ అవర్స్ నిర్వహించడం జరుగుతుంది. డైలీ ఎగ్జామ్తో పాటు ఎవ్రీ సండే గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. పోలీస్ ఉద్యోగం నీ లక్ష్యమైతే మా లక్ష్యం అకాడమీలో జాయిన్ అవ్వండి. 7396623246లో సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. 6 మంత్స్ టార్గెట్ బ్యాచ్ ప్రారంభమైంది. లగేజ్తో పాటు డైరెక్ట్గా రాగలరు. Thank you.
లొల్లి పెడతావా పెట్టవా? కరీంనగర్ జిల్లాలో ఉద్యోగాలు ఎవరికి రావాలి? మీకే రావాలా లేదా? పక్కపోటీ నల్లగొండోడు వచ్చి మీ ఉద్యోగాలు తీసుకుంటే ఊకుంటారా మీరు? మరి తెలంగాణ ఉద్యోగాలు ఆంధ్రోడు తీసుకుంటే మీరు ఊకుంటారా? మరి కేసీఆర్ ఊకుంటాడా? అందుకే మనకేం జరిగింది? తెలంగాణ ఉద్యమం అయింది. ఏమైంది? ఇక్కడ ఏ సమస్య వల్ల తెలంగాణ ఉద్యమం వచ్చింది అంటే లోకల్, నాన్ లోకల్. కొంచెం గట్టిగా చెప్పాలి, ఏ సమస్య వల్ల? ఏమొచ్చింది? ఇప్పుడు ఈ లోకల్, నాన్ లోకల్, లోకల్ వాళ్ళని ఏమంటారు? ముల్కీ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు? కొంచెం గట్టిగా. ముల్కీ అంటే అర్థం ఏమిటి? ఇది 2017 FBO exam లో ముల్కీ అనగా అని అర్థం ఇచ్చిండు. ఒక మార్క్ వచ్చినట్టే. ముల్కీ అంటే అర్థమైంది స్థానికుడు, లోకలు లేదా స్వదేశీయుడు, భూమిపుత్రుడు అని అర్థం. ముల్కీ అనగా అర్థం ఏమిటి? స్థానికుడు, లోకలు, భూమిపుత్రుడు, స్వదేశీయుడు అని అర్థం. దేనికి? లోకల్. ఇప్పుడు నాన్ ముల్కీ అని ఇస్తున్నా, ముల్కీ వచ్చింది కదా, నాన్ ముల్కీ. నాన్ ముల్కీలను ఏమంటారు అంటే నాన్ లోకల్ అని పిలుస్తారు. అర్థమవుతుందా చిట్టి? ఇప్పుడు నాన్ ముల్కీ అంటే అర్థం ఏంది సారు అంటే విదేశీయుడు. అవునా? ఏమని అర్థము? విదేశీయుడు అని చెప్పి అర్థంగా భావిస్తారు. ఈయన్నే నాన్ లోకల్ అంటారు. అవునా? ఇప్పుడు అసఫ్ జాహీల కాలంలో ముల్కీ నాన్ ముల్కీ సమస్య ఉంది. ఇక ఇంతకంటే ముందు ఈ ముల్కీ నాన్ ముల్కీ సమస్య ఉందా? ఉందా లేదా? లేదా నువ్వు ఎట్లా చెప్తావో నీకు తెలియదు. నేను చెప్తా ఇప్పుడు. మనది ఉత్తర భారతదేశమా దక్షిణ భారతదేశమా? ఏ గట్టి గట్టి చెప్పుర్రి, ఉత్తరమా దక్షిణమా? దక్షిణ భారతదేశంలో ఏ పీఠభూమి ఉంది?
దక్కనా కాదా? దక్కనే కదా. అందుకే దక్షిణ భారతదేశాన్ని ఏమంటారు అంటే దక్కన్ పీఠభూమి ఉంది కాబట్టి దాన్ని ఏమని పిలవాలి?